హ్మ్.
అధికారంలో ఉండేటటువంటి అధికారులు అధికార పక్షం వాళ్ళకి, అధికారంలో ఉండే అధికారులు వాళ్ళ చేతుల్లో ఉంటారు. ఇక కథ అక్కడట్టట్లా సాగదీసి కొనుక్కున్నోడు రోడ్డును పడతాడు. ఈలోపు వీళ్ళు వీళ్ళు సెటిల్ చేసుకుంటారు. ఫైనల్గా చచ్చేది కొనుక్కున్నటువంటి వాళ్ళు, భూములు కొనుక్కున్నటువంటి వాళ్ళు.
అవును.
ఇలాంటి లిటిగేషన్సే కాకుండా ఇప్పుడు మనం ఎక్కడి నుంచి భూమి కొంటాం?
హ్మ్. హ్మ్.
ఎవడో ఇంకొకళ్ళ దగ్గర కొంటాం.
అంతే కదా! హ్మ్.
ఆ భూమి కొనేటప్పుడు మనం ఏం చూస్తాం? రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్తాం.
హ్మ్.
అయ్యా ఇది రిజిస్టర్ అవుతుందా? అవుతుందంటేనే కదా కొనేది మనం, లేకపోతే కొంటామా?
హ్మ్. లేదంటే ఈసీజీ ఇస్తాం. హ్మ్.
తర్వాత ఈసీ తీసుకుంటాం, అన్నీ అయ్యాకనే కొంటాం.
హ్మ్. అంతే.
రెండవది బ్యాంక్కి వెళ్తాం, లోన్ అడుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాంక్ వాళ్ళ తరపున ఒక విభాగం ఉంటుంది, వాళ్ళు వెళ్ళి వెరిఫై చేస్తారు ఈ డాక్యుమెంట్లు.
లోనిస్తాం. అవును. అవును. వెరిఫికేషన్ డిపార్ట్‌మెంట్ ఉంటది.
ఎట్లా చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు మన ఈ శ్రీనగర్ కాలనీ అది ఉంది కదా, అట్లాంటి ఏరియాలో అంటే నాకు అప్పుడు దాదాపుగా sixty lakhs eighty lakhs eighty lakhs loan తీసుకోవడానికి అర్హత ఉంది.
హ్మ్.
ఎందుకు నాకు అప్పుడు లక్ష రూపాయలు శాలరీ ఉంది, లక్ష పదివేల రూపాయల దాకా. ప్లస్ ఒక నా సర్వీస్ వచ్చేటప్పటికి అప్పటికేది ముప్పై ఆ రేంజ్లో ఉన్నాం కదా, ముప్పై ఐదు ఆ రేంజ్లో, నాకు ఇంకా ఇరవై పాతికేళ్ల పాటు సర్వీస్ ఉంది కాబట్టి నా శాలరీ హైకులు ఇవన్నీ లెక్కేసుకుని వాడు లెక్క కట్టింది నాకు ఎనభై లక్షల దాకా అప్పు తీసుకోవచ్చని.
హ్మ్. హ్మ్.
నేను ఓ పాతిక ముప్పై లక్షల్లో ఇల్లు ఏదైనా తీసుకుందాం హైదరాబాద్లో అని చూశాను.
హ్మ్. హ్మ్.
ఊరు అవుట్స్కట్స్లో దొరుకుతున్నాయి కానీ ఊరు మధ్యలో అయితే ఫ్లాట్లే దొరుకుతున్నాయి. శ్రీనగర్ కాలనీలో ఒక ఇల్లు చూసాం, సెకండ్ అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్, ఈ సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ వెనక రోడ్లోనే అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది టూ అండ్ హాఫ్ బెడ్రూమ్.